ఇరాన్ ఇజ్రాయిల్ మధ్య 12 రోజులుగా కొనసాగిన యుద్ధానికి విరామం పలికింది. ఈ రెండింటి మధ్య ఒక ఒప్పందం కుదిరినట్టు కాల్పుల విరమణ అమల్లోకి వస్తుందని చెప్పి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటన చేశాడు. ప్రకటన అనంతరం కూడా నిజంగా కాల్పుల విరమణ జరుగుతుందా జరగదా, యుద్ధం కొనసాగుతున్నటువంటి కొంచెం టెన్షన్ ఉన్నప్పటికీ ఇజ్రాయెల్ వైపు నుంచి ఇరాన్ మీద దాడి చేయడం, తిరిగి ఇరాన్ బాలిస్టిక్ క్షిపణులతోటి ఇజ్రాయెల్ మీద దాడి చేయడం, ఇది ఇంకా కొనసాగుతుందేమో అనేటువంటి ఆందోళన కనిపించినా అల్టిమేట్గా రెండు దేశాలు కూడా వెనక్కి తగ్గినాయి. ఆ రకంగా యుద్ధానికి పూర్తిగా ఇప్పుడు విరామం ఏర్పడిందని మనం భావించవచ్చు. ఆ రకంగా యుద్ధం ముగిసింది. కానీ ఇది తాత్కాలికమా, ఇంకా భవిష్యత్తులో కొనసాగుతుందా, ఏ రకమైన పరిణామాలు వస్తాయి అనే విషయం వేరైనా ప్రస్తుతం యుద్ధం ఆగడం వల్ల ప్రపంచం ఊపిరి పీల్చింది. ఈ యుద్ధం విస్తృతం అయిపోయి దీని పరిణామాలు ఇంకా తీవ్రంగా మారితే ప్రపంచంలో ఆర్థిక సంక్షోభం కానీ ఇతరత్ర టెన్షన్స్ మరింత పెరిగితే ఆందోళనకి ఈరోజు దానికి తాత్కాలికంగా ఫుల్ స్టాప్ పడింది. ఆ రకంగా యుద్ధం ఆగింది. అయితే యుద్ధం దీనివల్ల ఎవరు లబ్ధి పొందారు, ఏం సాధించారు? నిజంగా యుద్ధం కారణంగా ఇజ్రాయెల్ ఏదైతే ఇరాన్ మీద కొన్ని ఆరోపణలు చేసిందో, ఇరాన్ అణ్వాయుధాలని తయారు చేసుకుంటుంది, ఇప్పుడు మేము ఆపకపోతే ఇది అణ్వాయుధాలు తయారైతే రేపు ప్రమాదకరంగా మారుతుంది, కాబట్టి మేము ఇరాన్ యొక్క అణ్వాయుధాలను అడ్డుకోవడం కోసం మేము దాడి చేస్తున్నాం, మా రక్షణ కోసం మేము దాడి చేస్తున్నాం అని మొదలుపెట్టింది. దాన్ని అమెరికా సమర్థించింది. ఇజ్రాయెల్ తనను తాను రక్షించుకునే హక్కు ఉంది కాబట్టి మేము వాళ్ళు దాడి చేయడాన్ని సమర్థించింది. ఆ తర్వాత కొద్ది రోజులు యుద్ధం గడిచిన తర్వాత అమెరికా కూడా యుద్ధ క్షేత్రంలో దిగింది. దిగి ఏ అమెరికా అయితే ఆ ఇరాన్కి 2 వారాల సమయం ఇస్తున్నాను, తక్షణమే యుద్ధాన్ని ఆపాలని చెప్పి ప్రకటించి మళ్ళీ ఆ తర్వాత 2 రోజుల్లోనే అమెరికానే ప్రత్యక్షంగా దాడికి దిగింది. కాబట్టి అమెరికా యుద్ధంలో దిగడంతో ఇది ఇంకా తీవ్ర రూపం దాల్చి ఇరాన్ వైపు కొన్ని దేశాలు, ఇజ్రాయెల్ వైపు కొన్ని దేశాలు ఒకవైపు చేరి ఇది ఇంకా మూడో ప్రపంచ యుద్ధంగా మారుతుందా, వాతావరణం పెరుగుతుందనే ఆందోళన కనిపించింది. అయితే ఇరాన్ అమెరికా దాడిని తీవ్రంగా ఖండిస్తూ మేము అమెరికా స్థావరాల మీద తిరిగి దాడి చేస్తాం అని చెప్పింది. ఆ రకంగా ఖతార్లో ఉన్నటువంటి అమెరికా సైనిక స్థావరం మీద దాడి చేసింది, ఇరాక్లో ఉన్నటువంటి అమెరికా స్థావరం మీద దాడి చేసింది. దీంతో ఇరాన్ వెనక్కి తగ్గడం లేదు. రెండోది, యుద్ధంలో ఏదైతే ఇజ్రాయెల్ ఎక్స్పెక్ట్ చేసిందో ఇరాన్లో అణుస్థావరాలను ధ్వంసం చేస్తా అని చెప్పింది. కాబట్టి అమెరికా ఇద్దరు అణుస్థావరాల మీద దాడి చేశారు, కానీ పూర్తిగా ధ్వంసం చేయగలిగారా? చివరికి ఇరాన్ మా అణుశక్తి ఎక్కడికి దెబ్బతినలేదు, మా అణు కార్యక్రమం శాంతి కోసమే, కాబట్టి మా అణు కార్యక్రమాన్ని నిలబెట్టుకున్నామని చెప్పింది. రెండోది, ఇరాన్లో అక్కడున్న అధికారం మారాలి, అధికార మార్పిడి జరగాలి, ఖమేనీ ప్లేస్లు ఇంకొకరిని తీసుకురావాలనుకున్నారు, అది సాధించలేకపోయారు. కాబట్టి ఇప్పుడు ఏం సాధించినట్టు? ఇరాన్ని కొంత నష్టం చేశారు, కొంత సైనిక అధికారులు చనిపోయారు, కొంత జనం చనిపోయారు, ఆస్తి నష్టం జరిగింది. కానీ ఇరాన్ తిరిగి ప్రతీకార దాడుల్లో ఈ ఇజ్రాయిల్ కూడా చాలా పెద్ద ఎత్తున నష్టం జరిగింది. ఇజ్రాయిల్ ఊహించలేదు, తన రక్షణ కవచం ఐరన్ డోమ్ నన్ను కాపాడుతుంది, తమకున్న ఏరియల్ శక్తితో నేను రక్షించుకుంటాను అనుకుంది. కానీ అవన్నీ తేలిపోయినాయి. ఆ ఇజ్రాయెల్ అంత శక్తిమంతం కాదు అని యుద్ధంలో తేలిపోయినట్టు పరిస్థితి ఉంది. రెండో, అమెరికా తన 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 బెదిరింపులతోటి, దాడితోటి ఇరాన్ని దారిలోకి తెచ్చుకోవాలని ప్రయత్నం చేసింది. కానీ ఇరాన్ ఒక సార్వభౌమ దేశం, ఒక సావరిన్ కంట్రీ మీద ఈ రకంగా దాడి చేయడం అనేది ఈరోజు అంతర్జాతీయ సూత్రాలు, ఐక్యరాజ్య సమితి రూల్స్ ఏవి కూడా అంగీకరించవు. అయినా అమెరికా బరితెగించి ఈ రకంగా దాడి చేసింది. అయినా ఇరాన్ తగ్గలేదు. నేను నిలబడి పోరాడతాం, మాది ఒక సుదీర్ఘ చరిత్ర కలిగిన దేశం కాబట్టి ఆ రకంగా ఇరాన్ నిలదొక్కుని నిలబడి ఆ రకంగా అమెరికాని, ఇజ్రాయెల్ని ఏకబిగిన ఎదిరించి నిలబడినటువంటి పరిస్థితి ఇరాన్ చేసింది. అమెరికా మీద దాడి చేసి కూడా వాళ్ళు నిలదొక్కున్నారు. ఇప్పటివరకు అమెరికా మీద దాడి చేసి నిలబడ్డటువంటి పరిస్థితులు లేవు. ఆ రకంగా ఇరాన్ ఈ యుద్ధంలో నష్టం కొంత జరిగినప్పటికీ తను స్వతంత్ర దేశంగా ఇండిపెండెంట్గా నిలబడి ఆ రకంగా పోరాడింది అనేది వాస్తవం. ఈరోజు ఒక రకంగా యుద్ధంలో ఇరాన్ గెలిచిందనేటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. ఇది ఇరాన్ ఈరోజు సాధించినటువంటి అంశం. అయితే ఇరాన్ మీద మీకు అణ్వాయుధాలు ఉన్నాయని చెప్పినటువంటి వాళ్ళు, ఇజ్రాయెల్ దగ్గర ఉన్న అణ్వాయుధాలు లేవా? అమెరికా దగ్గర వేల అణ్వాయుధాలు ఉన్నాయి. మీ దగ్గర ఉండొచ్చు, ఇరాన్ దగ్గర ఉండకూడదు. ఇరాన్ ఎన్పిటి మీద సంతకం చేసింది, నాన్ ప్రొలిఫరేషన్ ట్రీటీ మీద, కానీ ఇజ్రాయెల్ సంతకం కూడా చేయలేదు. ఇరాన్ ఐఏఈఏని అలో చేసింది టెస్ట్ ఇన్వెస్టిగేషన్ చేసుకోవడానికి, కానీ ఇజ్రాయెల్ అనుమతించలేదు. ఈ రకంగా అనేకమైనటువంటి పక్షపాత వైఖరులు ఈరోజు జరుగుతున్నప్పటికీ ఇరాన్ తన స్వతంత్ర దేశంగా నిలబడింది. ఈరోజు మన ఇండియా కూడా గుణపాఠాలు నేర్చుకోవాలి. ఇరాన్ మనకు ఒక మిత్రదేశం, సుదీర్ఘకాలంగా మనకు వాళ్ళకి వ్యాపార సంబంధాలు, అన్ని రకాల మంచి సంబంధాలు ఉన్నాయి. అట్లాంటి ఇరాన్ని ఈరోజు మనం ఇరాన్ మీద దాడి జరిగినా కనీసం ఖండించలేదు మనం. ఈవెన్ పాలస్తీనాలో వేల మంది చిన్న పిల్లల్ని, మహిళల్ని చంపుతున్న ఇజ్రాయెల్ దురాగతాలు మనం ఖండించలేకపోయినాం. హ్యుమానిటీ లేనటువంటి పద్ధతిలో మనం వ్యవహరించాం. ఇది రాబోయే రోజుల్లో మన విదేశాంగ విధానం, మన పరిస్థితి మరింత ఒంటరయ్యే పరిస్థితి మనకు కనపడుతుంది. ఈ ఇరాన్ ఈ యుద్ధంలో కూడా గుణపాఠాలు నేర్చుకోవాలి. ఇరాన్ స్వతంత్రంగా నిలబడింది. ఆ రకమైన పద్ధతిలో మన దేశం మనం ఎటున్నామనేది ఇప్పుడు తేల్చుకోలేని పరిస్థితి. మనకు ఒక రకంగా అంతర్జాతీయ రంగంలో మనం ఒంటరైపోతున్న పరిస్థితి కూడా మనకు కనపడుతుంది. అందుకని ఈరోజు ఇరాన్పై జరిగిన దాడి, ఇరాన్ ఎదిరించిన తీరు తప్పనిసరిగా ప్రపంచానికి పెద్ద గుణపాఠాలు నేర్పుతుంది.